శ్రీ మాత్రే నమః. Amma Pilupu channel స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి జూన్ ఇరవై ఏడవ తేదీన వీరి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందామండి. ఇంకా ఎవరైతే వృషభ రాశి వారు ఇప్పుడే కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వృషభ రాశి వారి యొక్క పూర్తి జాతకం గురించి తెలుసుకుందాము, వీడియో ద్వారా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుందండి. మరి ఆలస్యం చేయకుండా ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క గుణగణాలు, రేపటి రోజున వీరికి ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల సంఘటనలు ఎదుర్కోబోతున్నాయి, ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అందరికీ కూడా సమస్యలు ఉంటాయి, ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఆ సమస్యల నుంచి బయటపడాలి అంటే శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, హస్తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువు గారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారు. మనం ఎక్కడున్నా సరే ఈ గురువు గారిని ఫోన్ కాల్ ద్వారా సంప్రదిస్తే చాలు, గురువు గారు ఫోన్లోనే చక్కటి విరిషా చక్కటి పరిష్కారాలు చెప్తారండి. మన సమస్యలకన్నిటి కూడా చక్కటి ఫలితాలు దొరుకుతాయి. ఒక్కసారి ఈ గురువు గారికి ట్రై చేసి చూడండి. ఈ గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight six three nine four nine four nine five eight. చూసారు కదండి, ఏ సమస్యలు ఉన్నా ఈ గురువుగారు చాలా చక్కటి పరిష్కారాలు అందిస్తారు. నమ్మకం ఉంటే ఒకసారి ఈ గురువుగారి ట్రై చేసి చూడండి. చాలా నమ్మకదగమైన గురువుగారండి. ఈ గురువుగారు చెప్పించి చెప్పినట్టుగానే జరుగుతుంది. ఇరవై నాలుగు గంటల్లోనే చక్కటి ఫలితాలు దొరుకుతాయి. కాబట్టి ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈ రాశి వారికి చెప్పాలంటే రేపటి రోజున చాలా అద్భుతంగా మంచి ఉన్నతమైన ఉన్నతమైనటువంటి పదవి, చాలా గౌరవమైనటువంటి స్థానాలు కూడా లభించబోతున్నాయని చెప్పుకోవాలండి. అంతేకాకుండా ఈ రాశి వారికి దైవబలం అనేది కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇంకా ఈ రాశి వారు ఎవరైనా సరే ఈ రాశి వారికి మేలు చేసినటువంటి వ్యక్తుల్ని ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూనే ఉంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా సరే పాత బంధుత్వాల్ని, పాత స్నేహాల్ని కూడా వీరు ఎప్పటికీ కూడా విడిచిపెట్టరండి. అలాగే ఈ రాశి వారు క్రమశిక్షణతో కొత్త నూతన విజయాల కోసం నిరంతరము కూడా కష్టపడుతూనే ఉంటారు. వీరికి తగినటువంటి ప్రయత్నం అయితే చేస్తూనే ఉంటారు. కొన్ని సందర్భాల్లో వీరికి క్రమశిక్షణ నిలవనటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతూనే ఉంటాయండి. కొన్ని కొన్ని విషయాల్లో ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితుల విషయం కూడా వీరికి ఉంటుంది. ఆ సమయంలో కూడా ఆత్మధైర్యాన్ని విడిచిపెట్టకుండా ప్రత్యేకతను ఎత్తుక్కుంటూ ఉంటారు ఈ రాశివారు. అయితే రేపటి రోజున వీరి జాతక ప్రకారంగా సాంప్రదాయబద్ధంగా ఆచార్య విషయాలు ఎవరైతే పాటిస్తూ ఉన్నారో రేపటి రోజున ఈ రాశి వారికి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా దక్కబోతుందని చెప్పుకోవాలండి. ఎందుకంటే దైవబలం చేత రేపటి రోజున ఒక స్త్రీ ద్వారా మీ జాతకం అనేది పూర్తిగా మారిపోబోతుంది. ఇంతకీ ఆ స్త్రీ ఎవరో కూడా ఆ స్త్రీ గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీ పైన మీ కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉండడం వల్ల మీరు ఆ సమయంలో వచ్చేటటువంటి ఒక అవకాశం మీరే మీ చేతులారా మీరే చేజార్చుకుంటున్నారు. వచ్చేటటువంటి అవకాశాలన్నీ కూడా మీ నుండి మీకు వెనక్కి వెళ్ళిపోయి అప్పుడు మీ మీ మనసుకి చాలా సందర్భాల్లో కూడా గాయాలైనటువంటి సమయాలు కూడా ఉన్నాయండి. అయినా మీ మనసుకు ఎన్ని బాధలున్నా ఎన్ని గాయాలైనా కూడా ఎక్కడా కూడా ఎవరిని కూడా మోచపరచకుండా మీ వంతు మీరుగా మీ పనిని కొనసాగిస్తూ ఏదైనా కానీ ఒకటి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు మీరు నిద్రపోని మనస్తత్వం కలవారని చెప్పుకోవాలండి. అంటే మీరు కష్టపడేటటువంటి తత్వాన్ని, మీ మీలో ఉన్నటువంటి శ్రమని ఎవరో ఒకరు గుర్తించాలని పట్టుదలతో, ఆ కృషితో మీరు చాలా అంటే చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉంటారండి. అయితే మీ పై అధికారులు కావచ్చు, మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కావచ్చు, ఏది కూడా మీ చేతికి దక్కటం లేదు. గత కొన్ని రోజుల నుంచి మీకు సమస్యలు అనేవి చాలా ఎక్కువగానే కనిపిస్తున్నాయి, కానీ ఎక్కడా కూడా తగ్గుముఖం అనేవి లేవు. అయితే రేపటి రోజున మీరు జాతక ఫలితాల ప్రకారం తప్పకుండా కూడా మీరు జాగ్రత్తగా కూడా ఉండాలి. అదేంటంటే రేపటి రోజున ఈ రాశి వారికి చాలా కీలకమైనటువంటి రోజుగా చెప్పుకోవాలి. రేపటి రోజు రేపటి రోజున మీరు మీ జీవితంలో చాలా కాలం నుంచి ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్యకి రేపటి రోజున మీరు సమస్యకి పరిష్కారం అయితే దొరుకుతుంది. కానీ కానీ ఆ పరిష్కారం దొరికే లోపు మీకు రేపటి రోజున మీ మీ పైన ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. అది ఏ విధంగా అయినా కావచ్చు. రేపటి రోజున మీ జాతక ఫలితాల ప్రకారం మీరు కొన్ని సత్ఫలితాలను కూడా పొందుకోబోతున్నారని చెప్పుకోవాలండి. అలాగే మీరు చాలా కాలం నుంచి ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నింటికి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది రేపటి రోజున. అలాగే మిమ్మల్ని చాలా కాలం నుంచి దూరం పెట్టినటువంటి ఒక వ్యక్తి రేపటి రోజున మిమ్మల్ని ఎతుక్కుంటూ మీ దగ్గరికి అయితే వస్తాడండి. అలాగే స్నేహితులు కావచ్చు, లేదా బంధువులు కావచ్చు, లేకపోతే మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, లేదంటే మీ సన్నిహితులు కావచ్చు, ఇలా ఎవరైనా కానివ్వండి, చాలా కాలం నుంచి మీతో చాలా సఖ్యతగా ఉండి కొంతమంది వ్యక్తులు ఉంటారు కదా, కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు విడిపోయి ఉండి అంటే మిమ్మల్ని చాలా కాలం నుంచి వారు మిమ్మల్ని దూరం పెట్టి ఉండవచ్చు. ఆ వ్యక్తి ఎవరైనా సరేనండి, పురుషులు కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, లేదా ఎవరైనా సరే రేపటి రోజు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి మీ జాతక ఫలితాల ప్రకారం. కానీ వారు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ రావడం అనేది కొంచెం మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుందండి, అలాగే ఆనందాన్ని కూడా కలిగిస్తుంది. రాశివారు ఈ మధ్య కాలంలో ఎవరైనా సరే విదేశాలకి వెళ్ళాలి అని, లేదంటే విదేశాల్లో చదువుకోవడానికి లేదా ఉద్యోగం చేయడానికి వెళ్ళాలి అని ట్రై చేసి ఉన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే, చాలా కాలం నుంచి ట్రై చేస్తూ అంటే ఇంకా అవ్వదు అని వదిలేసుకున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే ఆ వారికి మాత్రం రేపటి రోజున మంచి శుభవార్తలు అయితే వినబోతున్నారండి. అలాగే మీరు విదేశాలకు వెళ్ళడానికి మంచి అవకా అవకాశం అనేది మీ ముందుకి రాబోతుంది. అదే అలాగే విదేశాల్లో మీరు ఎటువంటి అవకాశం కోసం అయితే ఎదురు చూస్తున్నారో అటువంటి అవకాశం అనేది మీ ముందుకి రాబోతుంది. దానికి సంబంధించినటువంటి వార్తను కూడా మీరు రేపటి రోజున రిసీవ్ చేసుకుంటారని చెప్పుకోవాలి. అలాగే రేపటి రోజున కీలకమైనటువంటి రోజు అని ఎందుకు చెప్పుకున్నాము అంటే మీరు ఒక మంచి నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అది ఏ విషయము అంటే మాత్రం మీ కెరియర్కి సంబంధించింది కావచ్చు, లేకపోతే మీ వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, లేకపోతే మీ వ్యాపార జీవితానికి సంబంధించింది కావచ్చు. ఇలా అది ఏ విధంగా అయినా ఏ నిర్ణయమైనా కావచ్చండి. భవిష్యత్తులో మీకు మంచి మేలు జరిగేటటువంటి సత్ఫలితాలను అయితే మీకు సంప్రదించబోతుంది. అలాగే ఈ రాశి వారికి ఇంకా ఈ రాశి వారు ఎవరైనా సరే ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే ఆ సమస్యల నుంచి కూడా మీరు బయటపడేటటువంటి మార్గం అయితే ఏదో ఒక విధంగా ఎవరో ఒకరి ద్వారా అయితే మీకు రేపటి రోజున మీరు శుభవార్తనైతే అందుకోబోతున్నారు. రేపటి రోజున మీ జాతక ఫలితాల ప్రకారం మీకు ఒక కొత్త నూతన వ్యక్తి పరిచయం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి.
ఆ వ్యక్తి నుంచి మీకు మంచి చక్కటి గైడెన్స్ అయితే లభిస్తుంది. అలాగే మీరు చాలా కాలం నుంచి కంటున్నటువంటి కళ్ళన్నీ కూడా మీకు నిజమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశికి చెందిన వారికి రేపటి రోజున మీ జాతకంలో సత్ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయండి. అలాగే ఈ రాశి వారు ఎవరైనా సరేనండి, రేపటి రోజున అంటే నూతనంగా ఎవరైనా సరే కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకుంటే మాత్రం ఆ వ్యాపారానికి సంబంధించి లోన్ల కోసం అప్లై చేసుకుని ఇంకా ఆ లోన్లు శాంక్షన్ కాలేదు అని ఎదురు చూస్తున్న వారు ఎవరైనా ఉన్నట్లయితే రేపటి రోజున వారికి మంచి శుభ ఫలితాలు అయితే అందుకుంటారండి. ఎందుకంటే లోన్లన్నీ కూడా శాంక్షన్ అయ్యి మీరు నూతన వ్యాపార పెట్టుబడులు మొదలు మొదలు పెట్టడానికి రేపటి రోజున మంచి రోజుగా చెప్పుకోవాలి. ఈ రాశివారు ఎవరైనా సరే చాలా రోజుల నుంచి ఆర్థికపరమైనటువంటి కొన్ని విషయాల్లో కొంత ఎక్కువగా ఒత్తిడికి లోనవుతున్నట్లయితే కనుక అలాంటి వారందరికీ కూడా రేపటి రోజున ఆకస్మిక ధనలాభం అనేది మీకు కలగబోతుందని చెప్పుకోవాలి. అంటే ఎవరి దగ్గర నుంచి అయినా సరే డబ్బులు వసూలు చేయాలని ఉంటుంది. అంటే ఆ డబ్బులు వసూలు చేయడంలో మీరు ప్రయత్నాలు చేసి విఫలమయ్యారు. అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఈ సమయంలో మీకు ఆ డబ్బులు వసూలు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయండి. మీరు ఊహించిన విధంగా పరిణామాలు అయితే మీ జీవితంలో ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. ఇక అలాగే చూసుకున్నట్లయితే ఉద్యోగస్తులకు మీరు చేసేటటువంటి కార్యాలయంలో అంటే మీరు పనిచేసే చోట ఒక పని కారణంగా మీకు రోజున మంచి గుర్తింపు అయితే మీకు లభించబోతుందని చెప్పుకోవాలండి. ఎందుకంటే మీ తోటి ఉద్యోగస్తుల నుంచి కానీ అంటే మీ మీ పై అధికారుల నుంచి కానీ మీ తోటి ఉద్యోగస్తులు సహాయ సహకారాలతో మీకు మీ పై అధికారుల నుంచి రేపటి రోజున మంచి శుభ ఫలితాలు అయితే అందుకుంటారు. మంచి అంటే మీ తోటి ఉద్యోగస్తులతో అంటే రేపటి రోజున మీరు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసి మీ పై అధికారుల నుంచి మంచి సూచనలు సలహాలు అయితే అందుకుంటారు. ఇది వరకు మిమ్మల్ని శత్రువులుగా భావించినటువంటి తోటి ఉద్యోగస్తులే తిరిగి మీకు సహాయం అందిస్తారండి. రేపటి రోజున వారు మీతోటి మీకు చక్కగా స్నేహాన్ని అయితే కుదుర్చుకుంటారు. అలాగే మీ పై అధికారుల నుంచి ఎప్పుడూ కూడా మీకు గుర్తింపు దక్కలేదని నిరాశతో ఉన్నట్లయితే రేపటి రోజున మీ పై అధికారుల నుంచి కూడా మీకు మంచి గుర్తింపు అయితే లభిస్తుంది. ఈ విధంగా రేపటి రోజున మీకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే మిమ్మల్ని ఊరట చెందేలాగా కనిపిస్తున్నాయండి. అలాగే ఆధ్యాత్మిక యాత్రలకు బయలుదేరే వారికి కొత్త నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయండి. ఆ వ్యక్తులు మీ జీవితంలో కీలకమైనటువంటి పాత్రను అయితే వహిస్తారు. అలాగే ఈ రాశివారు ఎవరైతే చాలా కాలం నుంచి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో రేపటి రోజున వారికి మంచి రోజుగా చెప్పుకోవాలి. ఎందుకంటే అనారోగ్య సమస్యలకి కొంచెం చెక్ పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అయ్యి మీకు మంచి అనారోగ్య సమస్యల నుంచి బయటపడి మంచి ఆరోగ్యాన్ని పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఆ భగవంతుడు రేపటి నుంచి మీకు మంచి శుభ ఫలితాలను అయితే చూపించబోతున్నాడు. ఏదో ఒక రకంగా మంచి మార్గం అనేది మీకు చూపించబోతున్నాడు. ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. ఈ విధంగా అయితే కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు మీ మనసుకి మంచి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. చిన్న చిన్న మనస్పర్ధలు మీ కుటుంబ సభ్యుల మధ్య ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోయి మీరు రేపటి రోజున కొంచెం అంటే కుటుంబంతో సమయాన్ని గడిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి.
అన్ని విషయాలు కూడా మీకు అనుకూలంగానే ఉంటాయి. వ్యాపారంలో కొన్ని కీలకమైనటువంటి మార్పులు అయితే జరగబోతున్నాయి. కొన్ని నిర్ణయాలు అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. భాగస్వామ్య ఒప్పందాలు, పెట్టుబడులు చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయండి. అలాగే ఎవరైనా సరే ప్రాపర్టీస్ని కొనుగోలు చేయాలి అనుకుంటే మాత్రం ఈ సమయంలో మీరు కోరుకున్నటువంటి ప్రాపర్టీస్ కూడా మీ చేతికి దక్కే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే ఈ రాశి వారికి రేపటి రోజున ఎక్కువగానే కనిపిస్తున్నాయండి. అలాగే మీరు తప్పనిసరిగా శివారాధన చేసుకోండి. అలాగే శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. వీలు కుదరదు అనుకుంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండండి. నిత్యము కూడా లక్ష్మీదేవిని ఆరాధించండి. ఇంట్లో నిత్యము దీపారాధన చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఇలా దానం చేయడం వల్ల, ఆవును దానం చేయడం వల్ల కూడా మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి సకల దేవతల యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. సో చూశారు కదండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసేవారు వృషభ రాశి వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏ సమస్యలతో బాధపడుతున్నా ఒక్కసారి గురువు గారికి ట్రై చేసి చూడండి. చాలా నమ్మకదగమైన గురువు గారండి, చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మనం ఎక్కడున్నా సరే ఫోన్లోనే చక్కటి ఫలితాలు అందిస్తారు. ఒక్కసారి నమ్మకం ఉంటే ఆ గురువు గారిని ట్రై చేసి చూడండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్.